The most requested video అనమాట. చాలా మంది కామెంట్ చేశారు, అక్క వీడియో ఎప్పుడు పెడతావు అక్క అని చెప్పి. ఈ జెల్ మన hair కి పెట్టామంటే ఎంత బాగా పనిచేస్తుందంటే చాలా సాఫ్ట్ గా, స్ట్రైట్ గా, షైనింగ్ కూడా చాలా బాగా వస్తుందండి. వీక్లీ వన్స్ ఈ జెల్ ని మనం యూస్ చేసామంటే మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. చాలా చాలా బాగుంటుంది అనమాట.
ఈ
జెల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ఒక కప్పు ఫ్లాక్స్ సీడ్స్ కి ఒక 2 స్పూన్స్ మెంతులు కూడా వేసుకొని ఒక 4 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. తర్వాత బాయిల్ చేసుకోవాలి. థిక్ కన్సిస్టెన్సీ అంటే జిగురు జిగురుగా వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వెంటనే మనం స్ట్రైనర్ లో వేసి వడకట్టుకోవాలన్నమాట.
స్ట్రైనర్
కొంచెం చల్లారినా సరే ఆ గింజల నుంచి ఆ జెల్ అయితే తీయలేము. మీరు కంపల్సరిగా వేడిగా ఉన్నప్పుడే మనం స్ట్రైనర్ లో వేసి వడకట్టుకోవాలి. అప్పుడు మనకి చల్లారిన తర్వాత ఇంత థిక్ గా మనకి జెల్ అయితే రెడీ అవుతుందండి.
ఈ
జెల్ ని వారానికి ఒకసారన్నా మీరు ట్రై చేయండి, మంచి రిజల్ట్స్ అయితే చూస్తారనమాట. hairloss అయినా hair growth అయినా చాలా చాలా బాగుంటుంది. హెయిర్ స్ట్రైట్నింగ్, స్మూత్నింగ్ ఇంకా బాగుంటుంది రిజల్ట్ మాత్రం.
ఈ జెల్.
జెల్ ని ఇలా గ్లాస్ కంటైనర్ లో వేసుకొని ఫ్రిడ్జ్ లో పెట్టుకొని కూడా స్టోర్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకో.